రామయ్య సీతమ్మ గొప్ప దైవ భక్తులు. ఒకనాడు వారు పూజ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా లక్ష్మీదేవి దరిద్రాదేవి ప్రత్యక్షమై వారితో, రామయ్య సీతమ్మ, మాలో ఎవరు లక్షణంగా అందంగా ఉంటారో చెప్పండి, మాకు చిన్న గొడవ జరిగింది, తీర్పు కోసం మీ దగ్గరికి వచ్చామన్నారు. ఈ ప్రశ్నకు ఆశ్చర్యపోయిన వారు ఏమీ చెప్పక, లక్ష్మీదేవి బాగుందంటే దరిద్ర దేవత కోపం వచ్చి ఏమైనా ఇబ్బంది పెట్టొచ్చు, దరిద్రాదేవిని బాగుందంటే లక్ష్మీదేవి మా ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు అని ఆలోచించసాగారు. సీతమ్మకు ఒక ఉపాయం వచ్చింది. వెంటనే వారితో, అమ్మలారా, మీరు ఇటు అటు ఇంట్లోకి బయటికి నడిచి చూపించండి అన్నది. వారు నడిచి చూపాక, అమ్మా లక్ష్మీదేవి, నువ్వు ఇంట్లోకి వస్తున్నప్పుడు చాలా లక్షణంగా ఉన్నావమ్మా. అమ్మా దరిద్రాదేవి, నువ్వు ఇంట్లో నుంచి అలా బయటికి వెళ్తున్నప్పుడు మహా అందంగా ఉన్నావమ్మా అని చెప్పి ఎవ్వరినీ బాధ పెట్టక సమస్యని లౌక్యంగా పరిష్కరించింది సీతమ్మ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.